హలో ఫ్రెండ్స్, చూడండి వర్షం వస్తుంది, పెద్దగానే వస్తుంది ఫ్రెండ్స్. అయ్యో చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఇలాగే వస్తుంది. ఇప్పటిదాకా ఇంకా పెద్దగా వచ్చుండే, తగ్గింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం పెద్దగా వస్తుంది. చూడండి ఎంత వర్షం వస్తుందో. ఇప్పుడు ఈరోజే ఈ వర్షాకాలంలో ఫస్ట్ టైం వచ్చిన వర్షం ఇది, వస్తున్న వర్షం. ఇలాగే ఇంకొక రెండు వర్షాలు వస్తుంటే వాతావరణం కూల్గా అవుతుందిగా ఫ్రెండ్స్. ఎండాకాలం తిప్పలు తగ్గినట్టే కొంచెం బెస్ట్. అన్ని రోజులు ఎండలకి ఎంత భయపడిపోయినామో అసలు. ఇప్పుడు కొంచెం బెటర్. బట్ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వర్షాలకి ఇగో చూసారా ఇలా ఇప్పుడు కూలిపోయింది చూడండి ఇక్కడ. ఇంకో కరెంటు కూడా పోయింది. ఈ మెరుపులకి, ఉరుములకి, ఉరుములు పిడుగులు పడుతుంటాయి, చెట్లు ఇరుగుతుంటాయి. బయటికి వెళ్ళినప్పుడు కూడా వర్షం వచ్చినప్పుడు మాత్రం అస్సలు బయటికి వెళ్ళకండి ఫ్రెండ్స్, ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. Bye friends.